ఇప్పుడైతే సడన్గా అయితే కందుకూరు అయితే వెళ్తున్నాం. మా సార్ నేను పిల్లల్ని అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉంచేసి వెళ్దాం అనుకుంటున్నాం. మళ్ళీ వెంటనే వచ్చేస్తాం ఫ్రెండ్స్. సో చూస్తూ ఉండండి ఎందుకు వెళ్తున్నాం ఏంటి అనేది.
అవును, సెవెంత్ పర్సన్ అంటున్నా. ఆడికి 500 మండేనే ఏంటి?
ఇప్పుడైతే మేము వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. భీమవరం దగ్గరకైతే వెళ్ళాము. మస్క మస్క చీకటి, పాములు అయితే ఫుల్గా ఉంటాయి రోడ్డు మీద. మళ్ళీ ఇప్పుడు మేము వెంటనే రిటర్న్ అయితే రావాలి. ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఏమో కానీ మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు అయితే ఫుల్ ఫుల్గా ఉంటాయి పాములు. వీలైతే చూపిస్తాను, చూపించేంత ఛాన్స్ అయితే ఉండదు అనుకోండి. ఇప్పుడు పురుగులు తగ్గినాయి కదా ఇక్కడ. పురుగులు అయితే బేపచ్చంగా వస్తున్నాయి ఫ్రెండ్స్. చల్లగా ఉంది కదా వాతావరణం, కంటికి కొడుతుంది పురుగులు. ఇలా పొలాల మధ్య నైట్ ప్రయాణం చేసేటప్పుడు పురుగులు అయితే బాగా అసలు కళ్ళకి ఏదైనా హెల్మెట్ కానీ గ్లాసెస్ కానీ ఏమీ లేకుండా.
ప్రింట్ చేసే మిషన్ ఉంటుంది కదా అసలు బయట.
ఫ్రెండ్స్ ఇంకా వస్తున్నాం అని చెప్పానుగా, ఇంకా ఊరైతే వచ్చాము.
ఆంటీ బండి ఏమిచ్చారు మరి?
చింతల్లి, ఇక మా చింతల్లి కూడా హాస్టల్ నుంచి అయితే వచ్చింది.
హాస్టల్ నుంచి వచ్చింది. కాళ్ళ పొక్కలు వేసుకొని, కాళ్ళ పొక్కలు
ఏమైందిరా, ఎందుకు వచ్చావు? వర్షాలు వస్తున్నాయి హాస్టల్లో, మరి ఫుడ్ పడలేదు, వాటర్ పడలేదు, ఏం పడలేదు. కాళ్ళకైతే ఇన్ఫెక్షన్ అయితే వచ్చింది, ఇంకా అందుకే వచ్చింది చిన్న.
కాళ్ళ పొక్కులు వేసుకొని వచ్చింది ఫ్రెండ్స్. అయ్యో పుండ్లు.
ఆ పండ్లు చూడండి, ఆ పిల్ల.
1000 రూపాయలు మళ్ళీ ఫోన్ కొనాలి.
2 రోజులు కలుపుకెళ్తే వస్తాయిలే.
హాయ్ చెప్పు.
మరి పొద్దున్నే
హాయ్ ఫ్రెండ్. జ్వరం ఉంది అనుకుంటా. జ్వరం ఉందా? జ్వరం వస్తుంది నీకు? పప్పులకి ఒళ్ళు ఏడుకుందిగా, నా ఒళ్ళు ఏడుకుంది.
నీదే వేడుకుంది.
నీకు ఉంది జ్వరం? జ్వరం ఉంది.
జ్వరం తగిలింది పిల్లానికి.
గుండు లోపలి.
ఆ చెప్పులు ఎందుకు వేస్తున్నా మరి? అసలు వేసుకోకపోతే ఏమైంది?
జ్వరం ఉంది పూజ.
ఏ ఊరు వెళ్తాను హాస్పిటల్కి?
కొత్తగూడ.
కొత్తగూడలో ఎవరు చెప్పారు?
పోతారావని.
అవును, కొత్తగూడలో స్కిన్ హాస్పిటల్ ఉంది. అక్కడ బస్ స్టాండ్ దగ్గరేనంట. బస్ స్టాండ్ నుంచి ఎట్లా చూస్తే కనిపించింది అంట. ఇంకా మా ఆల్రెడీ అయితే గుర్తుండ సతీష్, ప్రీవియస్ వీడియోస్లో అయితే ఉండగా. హాయ్ చెప్పు. ఎక్కడికి వెళ్తున్నావు? ఓకే.
బండోడికా రేపు చేస్తా. నువ్వు నెంబర్ ఇచ్చినావు అంటగా నాకు. నాన్న ఫోన్ నెలల పోగొట్టుకోండి ఇవాళ.